إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. وقال تعالى في موضع آخر: فما زحزح عن النار وأدخل الجنة فقد فاز وما الحياة الدنيا إلا متاع الغرور. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, తీర్పు దినానికి యజమాని, సర్వలోకాల సృష్టికర్త అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సకల స్తోత్రాలు, సమస్త పొగడతలన్నీ అల్లాహకు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ యొక్క శాంతి శుభాలు మన మహానీయ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి సహచరులపై, వారి కుటుంబీకులపై కురియుగాక. ఆమీన్. సోదర మహాశివులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దివ్య ఖురాన్ గ్రంథంలో అంటున్నారు, ఎవరైతే తమకు తాము నరకాగ్ని శిక్ష నుండి కాపాడుకునే ప్రయత్నంలో సాఫల్యం పొందారో మరియు అతనికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జన్నత్ ప్రసాదించాడు, వాదుఖిలల్ జన్న, అతను నరకాగ్ని శిక్ష నుండి కాపాడుకుని జన్నత్లో ప్రవేశించారో, ఫఖద్ ఫాజ్, అతనే నిజమైన సాఫల్యం పొందినవారు. వమల్ హయాతు దునియా ఇల్లా మతాఉల్ గురూర్, నిశ్చయంగా ఈ ప్రాపంచిక జీవితం ఒక మాయపు వస్తువు మాత్రమే.
ఇది మాయాజాలం మాత్రమే. ఈ ప్రాపంచిక వ్యామోహంలో పడిపోయి, ఈ ప్రాపంచిక వ్యామోహంలో మునిగిపోయి, ఈ ప్రాపంచిక వలలో చిక్కుకుపోయి, మాయాజాలంలో చిక్కుకుపోయి శాశ్వతమైన జీవితం, పర్మనెంట్ లైఫ్, మరణాంతర జీవితంని మరవరాదు. ఇది కేవలం ఒక మాయపు వస్తువు మాత్రమే. ఇది మీకు మోసం చేయకూడదు. ఇందులో మీరు మునిగిపోయి అసలైన జీవితాన్ని, మరణాంతర జీవితాన్ని మర్చిపోకండి. పరలోకం గురించి చింతిస్తూ ఉండండి. ఆఖిరత్ గురించి, పరలోకం గురించి, మరణాంతర జీవితం గురించి, అక్కడ మీకు సాఫల్యం దక్కుతుందా లేకపోతే విఫలమైపోతారా, దాని గురించి ఆలోచించండి. సోదర మహాశివులారా, మనలో ప్రతి ఒక్కరూ నాకు స్వర్గ ప్రవేశన కావాలి అని కోరుకుంటాం, అవునా కాదా? ఎవరైనా ఉన్నారా నాకు స్వర్గం వద్దండి అనేవారు? ఎవరైనా సరే నాకు స్వర్గం కావాలని కోరుకుంటారు. స్వర్గ ప్రవేశన లభిస్తే ఎంత బాగుంటుందో, సుఖంగా బతుకుదామని ఆశపడతారు, అవునా కాదా? అయితే ఎలాంటి ఆచరణలు చేయాలి, ఎలాంటి సత్కార్యాలు చేస్తే మనకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జన్నత్ ప్రసాదిస్తాడు? అవి కొన్ని విషయాలు మనం ఈరోజు నేర్చుకుందాం. అన్ అబీ హురైరా రదియల్లాహు అన్హు ఖాల్ సుయిల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అన్ అక్సరి మా యద్ఖులు అన్-నాసుల్ జన్న ఫఖాల్ తఖ్వల్లాహ్ వ హుస్నుల్ ఖుల్క్. తిర్మిజీ షరీఫ్ హదీస్ ఇది. అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం అంటున్నారు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లంని ప్రశ్నించారు, ఏ విషయాల నిమిత్తం ఎక్కువ సంఖ్యలో ప్రజలు జన్నత్కి వెళ్తారు, ఏ సత్కార్యాలు చేయడం వల్ల ప్రజలు ఎక్కువ సంఖ్యలో జన్నత్లో ప్రవేశిస్తారు అని ప్రశ్న అడగడం జరిగింది. అప్పుడు ప్రవక్త గారు అన్నారు, ఫకాల్ తక్వల్లాహ్, దైవభీతి, దైవభక్తి, తక్వా, వహుస్నుల్ ఖులుక్, మరియు సత్ప్రవర్తన, గుడ్ క్యారెక్టర్. సోదర మహాశయులారా చూడండి, ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి దైవభీతి, తక్కువ. దైవభీతి తక్కువ అంటే మనిషి తనకు తాను పాపాల దరిదాపు నుండి రక్షించుకొని జీవితం గడపడం, ఖురాన్ మరియు హదీత్ వెలుగులో జీవితాన్ని కొనసాగించడం, ఎల్లప్పుడూ కితాబుల్లాహ్ సున్నత్ రసూలుల్లాహ్ని పాటించడం. కితాబుల్లాహ్ సున్నత్ రసూలుల్లాహ్ అంటే ఖురాన్ మరియు హదీత్ ఆదేశాల నిమిత్తం జీవితం గడపడం, ఇది తక్కువ అంటే.
పాపాల యొక్క దరిదాపు నుండి రక్షించుకోవటం, చాలా జాగ్రత్తగా పరలోకాన్ని చింతిస్తూ మరణాంతర జీవితంలో సాఫల్యం పొందుట కొరకు ప్రయత్నం చేయడం. హుస్నుల్ ఖులుక్ మంచి పరివర్తన, మంచి మాట, మంచి మాట తీరు, మాట్లాడితే మంచి మాట, సత్యం పలుకుతారు, ఎవరైనా బాధపడుతుంటే సహాయం చేస్తారు, ఎవరైనా ఆర్థిక ఇబ్బందులో పడి ఉంటే, చిక్కుకుపోయి ఉంటే వారికి ఆర్థిక సమస్య నుండి బయట ఎలా పడతారు ఏర్పాటు చేస్తారు, ఆర్థిక సహాయం చేస్తారు, ఫినాన్షియల్ సపోర్ట్ చేస్తారు. ఎవరికైనా సరిగ్గా తిండి ఆహారం లేకపోతే రేషన్ కిట్ తయారు చేసి ఇస్తారు. ఈ విధంగా మంచి క్యారెక్టర్, గుడ్ క్యారెక్టర్, మంచి పరివర్తన, సత్పరివర్తన, ఇతరులను గౌరవించడం, పెద్దవారిని గౌరవించడం, చిన్నవారిని ప్రేమించడం, మంచి మాట తీరు, మాట్లాడితే నలుగురికి మేలు జరిగే మాటలు మాట్లాడడం, కోపం వచ్చినా దాన్ని దిగిమింగడం, కోపం వచ్చినా అదుపులో పెట్టుకోవడం, చిరునవ్వుతో కలిసిమెలిసి ఉండడం, సలాం వ్యాపింపచేయడం, ఇవన్నీ సత్పరివర్తనలో మంచి క్యారెక్టర్లో వస్తుంది. తల్లిదండ్రుల హక్కులను నిర్వర్తించడం, మానవులను గౌరవించడం, తల్లిదండ్రుల మాట వినడం, పెద్దవారిని గౌరవించడం, చిన్నవారిని ప్రేమించడం, ఇతరుల గురించి మనస్సులో కక్ష, ద్వేషం, శత్రుత్వం అనే భావన లేకుండా ఉండడం, అందరితో కలిసిమెలిసి సోదర భావనతో మెలగడం, ఈ మంచి పరివర్తనతో ఎవరైతే జీవితం గడుపుతున్నారో వారు స్వయంగా జన్నత్ తయారు చేసుకుంటున్నాడు. సుబ్హానల్లాహ్. అయితే చూడండి, దైవ భీతి మీలో ఉందా? మీ హృదయంలో దైవభీతి, తర్వాత మీ వ్యవహారంలో మంచి పరివర్తన, గుడ్ క్యారెక్టర్, సత్పరివర్తనతో మెలుగుతున్నారు మీరు అందరితో కలిసిమెలిసి, మృదుత్వపు వైఖరి అవలంబిస్తున్నారంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకోసం జన్నత్ తయారు చేసి ఉన్నాడు. తర్వాత సోదర మహాశివులారా, మనము ఇంకో ఆచరణ ఏముంది? అది ఆచరిస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి స్వర్గం ప్రసాదిస్తాడు. ఇక్కడ రెండు విషయాలు నేర్చుకున్నాం. ఏంటొకటి తక్వల్లా, దైవభీతి, రెండోది మంచి క్యారెక్టర్, గుడ్ క్యారెక్టర్. గుడ్ క్యారెక్టర్లో సత్పరివర్తన వస్తుంది, సంస్కారం, మర్యాద, మృదుత్వం, వాత్సల్యం, నిజాయితీ, సచ్చీలత, సౌమ్యం, దాతృత్వం, ఇతరుల రహస్యాలను కాపాడటం, కరుణ, స్నేహభావం, దేవుని కోసమే ప్రేమించటం, దేవుని దేవుని కోసమే ద్వేషించటం, ఇవన్నీ సత్ప్రవర్తనలో వస్తుంది. ఈ రెండు విషయాలు నేర్చుకున్నాం మనం. దైవభీతి ఉంటే తర్వాత సత్ప్రవర్తనతో మెలుగుతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జన్నత్ ప్రసాదిస్తాడు. మూడో విషయం ఏముంది? మూడో విషయం ఏమిటంటే దైవ ప్రవక్తకు విధేయులుగా ఉండడం, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రవచనాలను అనుసరించటం, హదీస్ వెలుగులో జీవితాన్ని కొనసాగించటం. అన్ అబీ హురైరా రదియల్లాహు అన్హు ఖాల్ ఖాల నబీ సల్లల్లాహు అలైహి వసల్లం కుల్లు ఉమ్మతి యద్ఖులూనల్ జన్న ఇల్లా మన్ అబా. అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు. ఏమని? కుల్లు ఉమ్మతి, నా అనుచర సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా యద్ఖులుల్ జన్న యద్ఖులునల్ జన్న, వారు జన్నత్లో ప్రవేశిస్తారు, స్వర్గానికి చేరుకుంటారు. ఇల్లా మన్ అబా, కానీ ఎవరైతే నన్ను తిరస్కరిస్తారో వారు మాత్రం జన్నత్లో వెళ్ళరు, జన్నత్లో ప్రవేశించరు. కాలు, సహచరులు అడిగారు, ప్రశ్నించారు, యా రసూలల్లాహ్ వమన్ యాబా, మిమ్మల్ని ఎవరు తిరస్కరిస్తారండి అని ప్రవక్త గారిని ప్రశ్నించారు. అప్పుడు ప్రవక్త గారు ఏమన్నారంటే, కాలా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మన్ అతాని, ఎవరైతే నాకు విధేయత చూపుతారో, నా మాట వింటారో, హదీస్ని ఫాలో చేస్తారో, దఖలల్ జన్న, అతను జన్నత్లో ప్రవేశిస్తాడు. వమన్ అసాని ఫఖద్ అబా, ఎవరైతే నన్ను తిరస్కరించారో, అంటే నా హదీస్ని తిరస్కరించారో, నా హదీస్కి వ్యతిరేకంగా జీవన విధానం గడిపారో, ఫఖద్ అబా, అతను నన్ను తిరస్కరించినట్టు. హదీస్ మాట వచ్చిన తర్వాత కూడా దాన్ని పాటించకపోవటం, దాన్ని ఫాలో చేయడ చేయకపోవటం ఏంటంటే ప్రవక్త గారిని తిరస్కరిస్తున్నామని మాట. సోదర మహర్షులారా, చెప్పే విషయం ఏమిటంటే, మీరు గనక హదీస్ మాట వింటున్నారంటే తర్వాత గురువుగారి మాట వచ్చినా దాన్ని రిజెక్ట్ చేసేయాలి, ముత్తాతల మాట వచ్చినా దాన్ని రిజెక్ట్ చేసేయాలి. ఎందుకు? హదీస్ ప్రవచనం ప్రాముఖ్యత అదే ఉత్తమం, దానిపై అనుచరణ ఉండాలి మని, దాని దాన్నే ఫాలో చేయాలి మనం. ప్రవక్త గారి మాట వచ్చిన తర్వాత ఇమాం గారి మాట చెల్లదు, ముత్తా తాత ముత్తాతల మాట చెల్లదు, గురువు గారి మాట చెల్లదు, ప్రవక్త గారి మాట చెల్లుతుంది. ఆయన్నే అనుసరించాలి, ఆయన్నే ఫాలో చేయాలి. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, మన్ యుతిఇర్ రసూల ఫఖద్ అతా అల్లాహ్, ఎవరైతే దైవ ప్రవక్తకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయులుగా ఉంటారో వారు అల్లాహ్కి విధేయులుగా ఉంటారు. మనం ప్రవక్త గారిని అనుసరిస్తున్నామంటే దైవాన్ని కూడా అనుసరిస్తున్నాము, ప్రవక్త గారిని తిరస్కరిస్తున్నామంటే దైవాన్ని కూడా తిరస్కరిస్తున్నాము. అల్లాహు అక్బర్, నఊదు బిల్లాహి మిన్ జాలిక్.
సోదర మహర్షులారా, హదీస్ మాట వచ్చిన తర్వాత యాక్సెప్ట్ చేయాలి. ఆమన్నా సద్దకనా, దృఢ విశ్వాసంతో దాన్ని యాక్సెప్ట్ చేయాలి, స్వీకరించాలి. తర్వాత ఫాలో చేయాలి, అనుసరించాలి. హదీస్ మాట వచ్చిన తర్వాత దానిపై అమలు చేయకపోతే అదే తిరస్కరణ అవుతుంది. గడ్డం పెం పెంచుకోవాలని ఉంది, పెంచుకోవాలి, కటింగ్ చేయకూడదు. పెళ్ళం చెప్పిందని కటింగ్ చేయించుకోవడం అంటే ప్రవక్త గారి మాటకు విలువ లేదు. భార్య చెప్పిందని మనం భార్య మాటకు విలువ ఇస్తున్నాం అంటే ప్రవక్త గారిని తిరస్కరిస్తున్నాము. చెప్పండి, గడ్డం ఏమైనా పది కేజీలు బరువా? ఇది గడ్డం అందాన్ని ఇస్తుందండి, ఫేస్ అందంగా కనపడుతుంది, సున్నత్ ఇది. కానీ ఈ సున్నత్ని కూడా బరువు కింద అనుకుంటున్నాము, భారం కింద ఉంది, కటింగ్ కటింగ్ చేయించుకుంటున్నాము. ఇలా ఎన్నో సున్నతులు మనం పాటించట్లేదు. అంటే ఏంటి? ప్రవక్త గారిని తిరస్కరిస్తున్నాము. హదీస్ ఫాలోయింగ్ మన జీవితంలో లేకపోతే ప్రవక్త గారి ఫాలోయింగ్ లేనట్టు. ప్రవక్త గారి ఫాలోయింగ్ లేకుండా జన్నత్ ఎలా లభిస్తుంది? జన్నత్ ప్రవేశన ఎలా వస్తుంది? ఒక్కసారి ప్రశ్నించుకోవాలి సోదర మహాశయులారా. హదీస్ మాట వచ్చిన తర్వాత హదీస్ని ఫాలో చేయాలి, హదీస్ని అనుసరించాలి. ప్రవక్త గారి మాట, ప్రవక్త గారి ప్రవచనం వచ్చిన తర్వాత ఎవరి మాట చెల్లదు, అల్లా మాట, ప్రవక్త మాట, అంతే. ప్రవక్త గారిని ప్రతి విషయంలో అనుసరించాలి. లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసన. ప్రవక్త గారు జీవన విధానంలో ప్రతి విషయంలో మనకు ఆదర్శమూర్తి, మన కోసం ఆయన ఐడియల్, నమూనా, ఆయన్ని ఫాలో చేయాలి. ఆయన ఏ విధంగా అయితే జీవితం గడిపారో, ఏ విధంగా అయితే ఖురాన్ హదీస్ వెలుగులో జీవితాన్ని కొనసాగించారో దాన్ని యాజ్ it is మనం ఫాలో చేయాలి. కాపీ పేస్ట్ చేసినట్టు మనం కాపీ పేస్ట్ చేస్తాం కదా, ఆ విధంగా కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ప్రవక్త గారు ఎలా జీవితం గడిపారో ఆ విధంగా జీవితం గడిపితేనే స్వర్గం లభిస్తుంది. సోదర మహర్షులారా, అదేవిధంగా స్వర్గం కావాలా? స్వర్గ ప్రవేశన మీకు అవసరమా? దానికోసం ఇంకో ఆచరణ ఏముంది? చిత్తశుద్ధితో, ఇఖ్లాస్తో కల్మై షహాదత్ పలకాలి. అన్ ముఆదిన్ రదియల్లాహు అన్హు ఖాల్ ఖాల నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మన్ షహిద అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ ముఖ్లిసన్ మిన్ కబల్ కల్బి దఖలల్ జన్న. ఎవరైతే చిత్తశుద్ధితో లా ఇలాహ ఇల్లల్లా అని పలుకుతారో వారు జన్నత్లో ప్రవేశిస్తారు. సుబ్హానల్లాహ్. చిత్తశుద్ధితో, ఇఖ్లాస్తో, అంటే దైవ ప్రసన్నత సాధన కోసం మనము ఆరాధించాలి. ఏ ఆరాధన అయినా సరే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు పరిమితం చేసేయాలి, అల్లాహకు ప్రత్యేకం చేసేయాలి. వమా ఉమిరు ఇల్లా లియఅబుదుల్లాహ ముఖ్లిసీన లహుద్దీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపిస్తున్నాడు, ఆర్డర్ ఇస్తున్నాడు, మీరు ఏ ఆరాధన ఆరాధించినా అందులో ఇఖ్లాస్ పాటించండి, చిత్తశుద్ధితో చేయండి, దైవ ప్రసన్నత సాధన కోసం చేయండి. మనం ఆరాధిస్తున్నాము కానీ ఆ ఆరాధనలో ప్రదర్శన బుద్ధి ఉంటే ఫేమస్ అయిపోదాము, పేరు రావాలి, పేరు కోసం, బిరుదుల కోసం మనం ఆరాధిస్తున్నామంటే అది స్వీకరించబడదు. ప్రదర్శన బుద్ధి షిర్క్లో ఒక భాగము. చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. ఏ ఆరాధన ఆరాధించినా కేవలం అల్లా కోసం ఆరాధించాలి, అల్లా కోసం ప్రత్యేకం చేయాలి, ప్రవక్త గారి చెప్పిన పద్ధతిలో చేయాలి. అప్పుడే మన ఆరాధన స్వీకరించబడుతుంది. ఆరాధన స్వీకరించబడడానికి రెండు షరతులు ఉన్నాయి, రెండు కండిషన్లు ఉన్నాయి. ఆ రెండు కండిషన్లు ఫాలో అవ్వాలి. ఒకటేంటి? ఇఖ్లాస్, చిత్తశుద్ధి, దైవ ప్రసన్నత సాధన కోసం ఆరాధించాలి. రెండోది ప్రవక్త గారి అనుచరణ, ప్రవక్త గారు చెప్పిన విధానము, నేర్పించిన విధానము, మన్హజ్, ఆయన నేర్పించిన విధానం, ఆయన నేర్పించిన పద్ధతిలో మనం ఆరాధిస్తున్న ఆరాధన స్వీకరించబడుతుంది. ఇఖ్లాస్ తర్వాత ఆయన ఇత్తిబా చేయాలి, ఆయనకు అనుసరించాలి, ఆయన్ని ఫాలో చేయాలి. చిత్తశుద్ధితో లా ఇలాహ ఇల్లల్లా అనాలి. లా ఇలాహ ఇల్లల్లా అంటే అల్లా తప్ప నిజ ఆరాధ్యుడు ఎవరూ లేరు. లా మఅబూద బిహక్కిన్ ఇల్లల్లాహ్ అంటే మనం చేసే ఆరాధనకు అర్హుడు కేవలం అల్లా మాత్రమే. రోజా, నమాజ్, జకాత్, హజ్, కసం, నజర్, ఏదైనా కుర్బానీ, ఏ ఆరాధన అయినా సరే, సజ్దా, సాష్టాంగం చేస్తా, అన్నీ ప్రతి ఆరాధన కేవలం అల్లా కోసం. మధ్యలో మీడియేటర్ ఎవరు రాకూడదు, పార్ట్నర్షిప్ ఎవరికి, భాగస్వాములుగా ఎవరికి చేయకూడదు. కేవలం అల్లా ప్రసన్నత సాధన కోసం ప్రవక్త గారు నేర్పించిన పద్ధతిలో అల్లా కోసమే చేయాలి. ఖుల్ ఇన్న సలాతి వనుసుకి వమహ్యాయ వమమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాంతో అల్లా సుబ్హానహు వ తఆలా అంటున్నారు, మీరు చెప్పండి, నేను పాటించే నమాజ్, ఆ నా త్యాగం, నా జీవనం, నా మరణం, నా సత్కార్యాలు అన్నీ కూడా లిల్లాహి రబ్బిల్ ఆలమీన్, సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు వ తఆలా కోసం మాత్రమే, ఆయన కోసమే చేస్తున్నాను, ఆయన ప్రసన్నత సాధన కోసమే చేస్తున్నానని అల్లా సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపించారు. కాబట్టి మనకి స్వర్గం కావాలంటే, స్వర్గ ప్రవేశన కోరుకో కోరుకుంటున్నారా, దానికోసం ఏం చేయాలి? ఈ ఆచరణ చేయాలి. లా ఇలాహ ఇల్లల్లాహ్ అంటే జీవితంలో షిర్క్ యొక్క దరిదాపులు కూడా వెళ్ళకూడదు, బహుదైవారాధన యొక్క దరిదాపులు కూడా వెళ్ళకూడదు. మనము తాయెత్తు ధరించకూడదు, దర్గాలకు వెళ్ళకూడదు, సమాధుల దగ్గర వెళ్ళి సాష్టాంగం చేయకూడదు, సజ్దా చేయకూడదు, వసీలా అని చెప్పి సమాధుల దగ్గర వెళ్ళి దువా చేయకూడదు, మొరపెట్టుకోకుండా అల్లాని వదిలేసి ఇతరులతో దువా చేయకూడదు, మధ్యలో దువా కోసం మీడియేటర్ వసీలా కింద పెట్టుకోకూడదు. కొంతమంది అంటారు సమాధుల దగ్గర వెళ్ళి దువా ఎందుకు చేస్తున్నారు, దర్గా దగ్గర వెళ్ళి మజార్ దగ్గర వెళ్ళి సాష్టాంగం ఎందుకు చేస్తున్నారు, అక్కడ వెళ్ళి సజ్దా చేయడానికి అవసరం ఏమొచ్చింది అని అడిగితే ఏమంటారు తెలుసా? మేము పాపాత్ములమండి, మేము డైరెక్ట్గా దువా చేస్తే అల్లా స్వీకరించడు, అందుకే సమాధి లోపల ఉన్న వలియుల్లా ఆయన అల్లా సాంగిత్యంలో ఉంటాడు కాబట్టి, అల్లా దగ్గరలో ఉంటాడు కాబట్టి మనం ఆయన ద్వారా మీడియేటర్ కింద ఆయన్ని చేసి ఆయన ద్వారా అల్లా దగ్గర మా ఏదే మొరపెట్టుకుంటున్నాము, మా దువాలని ఆయన తీసుకుని వెళ్తున్నారు, రికమెండేషన్ చేస్తుంటే, సిఫారసు చేస్తుంటే అల్లా స్వీకరిస్తున్నాడు. నఊదు బిల్లాహి మిన్ జాలిక్. అల్లా సుబ్హానహు వ తఆలా అంటున్నారు, మీరు నన్ను మాత్రమే దువా చేయండి, నన్ను మొరపెట్టుకోండి, నేను దానికి సమాధానం ఇస్తాను. ఉద్ఊని అస్తజిబ్ లకుం, మీకు ఏదైనా అవసరం వచ్చిందా నాకు పలకరించండి, నా సమీపంలో రండి, నా సాంగిత్యంలో రండి, నా సాంగిత్యం పొందండి, నాతో దగ్గర దగ్గరవ్వండి, నాతో అడగండి, నాతో మొరపెట్టుకోండి, మీ అవసరాన్ని తీర్చిదిద్దేవాడు నేను. షిర్క్ మాత్రం చేయకండి. ఈ విధంగా ఏదైనా బిజినెస్లో ప్రాఫిట్ కావాలా, సంతానం అభివృద్ధి కావాలా, బిజినెస్లో అభివృద్ధి కావాలా, జీవితంలో ఏ రంగంలో అయినా అభివృద్ధి డెవలప్మెంట్ అవసరమా, అల్లాతో అడగండి, అల్లాతో మొరపెట్టుకోండి. దర్గా దరిదాపులు కూడా వెళ్ళకండి, షిర్క్ యొక్క దరిదాపులు కూడా వెళ్ళకండి. అదేవిధంగా అనారోగ్యంతో బాధపడుతున్నారా, షిఫా అల్లా చేతిలో ఉంది. అల్లా సుబ్హానహు వ తఆలాతో ఆ అనారోగ్యంని అల్లా సుబ్హానహు వ తఆలా వెంటనే నయం చేసేయాలని, త్వరగా షిఫా ఇవ్వాలని అల్లా సుబ్హానహు వ తఆలాతో మొరపెట్టుకోవాలి. సోదర మహాశయులారా, ఇది ఇఖ్లాస్, చిత్తశుద్ధితో మనం ఆరాధిస్తే ఆ ఆరాధన మమ్మల్ని జన్నత్లో తీసుకుని వెళ్తుంది. తర్వాత ఇంకో చాలా సౌలభ్యమైన కార్యం, ఈ సత్కార్యం చాలా సౌలభ్యం అండి, వెరీ ఈజీ. ఏంటంటే ముఅజ్జిన్ గారు అజాన్ ఇస్తారు కదా, పిలుపు నమాజ్ కోసం, దానికి సమాధానం బదులుగా ఇవ్వడమే, జస్ట్ రిప్లై చేయాలి, రిపీట్ చేయాలి. అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, దానికి బదులుగా అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అష్హదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్ అష్హదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్, హయ్యాల సలాహ్ హయ్యాల సలాహ్ హయ్యాల ఫలాహ్ హయ్యాల ఫలాహ్. దీనికి బదులుగా నాలుగు సార్లు లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా, అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహ్. ముఅజ్జిన్ గారి తర్వాత మనం బదులుగా ఇస్తున్నామంటే, మొత్తం అజాన్ ఆయన తర్వాత ఆయన వెనకాల మనం ఫాలో చేస్తున్నామంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఆచరణ వల్ల మాకు స్వర్గం ప్రసాదిస్తాడు. ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు కథన ప్రకారం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ముస్లిం షరీఫ్ హదీత్ ఇది, ఎవరైతే ఈ విధంగా మనస్ఫూర్తితో కాల మిన్ కల్బిహి దఖలల్ జన్న, మనస్ఫూర్తితో చిత్తశుద్ధితో దైవ ప్రసన్నత కోసం ముఅజ్జిన్ గారు పిలుపు ఏదైతే ఇస్తున్నారో, అజాన్ ఇస్తున్నారో దానికి బదులుగా సమాధానం ఇస్తే, జవాబు ఇస్తే, రిప్లై ఇస్తే, రిటర్న్ చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జన్నత్ ప్రసాదిస్తాడంట. అతను జన్నత్లో ప్రవేశి ప్రవేశిస్తారని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దైవ ప్రవక్త గారు మనకి తెలియపరచారు. కాబట్టి సోదర మహాశయులారా, ఏదైతే విషయాలు చెప్పడం జరిగిందో ఆ విషయాలపైన అమలు చేయండి, అనుసరించండి. ఏమేం చెప్పానండి? ఒకటి, దైవభీతితో జీవితం గడపాలి. ప్రవక్త గారు ఏమన్నారు? ఇత్తకిల్లా హైతు మాకుంత్, మీరు ఎక్కడ ఉన్నా సరే అల్లాతో భయపడుతూ జీవితాన్ని కొనసాగించండి. ఇత్తకిల్లా హైతు మాకుంత్, ఎక్కడైనా ప్రైవసీలో అయినా, పబ్లిక్లో అయినా, ఇంట్లో అయినా, ట్రావెలింగ్లో అయినా, ప్రయాణం చేస్తున్నా ఎక్కడైనా సరే అల్లాతో భయపడాలి. హుస్నుల్ ఖుల్క్ తర్వాత ఏంటి ఆచరణ? మంచి క్యారెక్టర్, గుడ్ క్యారెక్టర్, సత్పరివర్తన, సంస్కారం, మర్యాద, మృదుత్వం, ఇతరుల పట్ల మృదుత్వ భావన, వాత్సల్యం, నిజాయితీ, సచ్చీలత, సౌమ్యం, దాతృత్వం, రహ ఎవరైనా రహస్యం చెప్తే దాన్ని కాపాడటం, కరుణ స్నేహ భావము, దేవుని కోసమే ప్రేమించాలి, దేవుని కోసమే ద్వేషించాలి, ఇవన్నీ సత్ప్రవర్తన, మంచి క్యారెక్టర్, గుడ్ క్యారెక్టర్. పెద్దల్ని గౌరవించాలి, చిన్నపిల్లల్ని ప్రేమించాలి. తర్వాత ఏంటి? ప్రవక్త గారికి విధేయులుగా ఉండాలి, ప్రతి హదీస్పై అనుసరించాలి. తర్వాత మనస్ఫూర్తితో చిత్తశుద్ధితో లా ఇలాహ ఇల్లల్లాహ్ కల్మే షహాదత్, లా ఇలాహ ఇల్లల్లాహ్ చిత్తశుద్ధితో ఇఖ్లాస్తో పలకాలి. తర్వాత ముఅజ్జిన్ గారు అజానిస్తుంటే దానికి దానికి బదులుగా జవాబు ఇవ్వాలి. ఇంతే. ఇవన్నీ చాలా సౌలభ్యమైన కార్యం. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జన్నత్ తయారు చేసి ఉన్నాడు, జన్నత్ ప్రసాదిస్తానని చెప్తున్నాడు. చివరిలో అల్లాహ్తో దుఆ ఏమనగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఏ విషయాలైతే మనం ఇప్పుడు నేర్చుకున్నామో దానిపై అమలు చేసే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఖురాన్ మరియు హదీత్ వెలుగులో జీవితాన్ని కొనసాగించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. దైవ భీతితో జీవితాన్ని కొనసాగించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అందరితో కలిసిమెలిసి సోదర భావనతో సత్ప్రవర్తనతో మెలిగే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఎల్లప్పుడూ ప్రవక్త గారికి విధేయులుగా ఉండే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అన్ని హదీత్పై అనుసరించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అదేవిధంగా చిత్తశుద్ధితో లా ఇలాహ ఇల్లల్లాపై నడిచే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అదేవిధంగా ముఅజ్జిన్ గారు ఎప్పుడు అజాన్ ఇచ్చిన దానికి బదులుగా జవాబిచ్చే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి షిఫాయి కామిలా ఆజిలా ముస్తమిర్రా అతా ఫర్మా ప్రసాదించుగాక. అదేవిధంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి ధన సంపన్నులుగా చేయుగాక. ఎవరైతే ఎవరి జీవితంలో అయితే వారు అప్పుల భారంలో చిక్కుకుపోయి ఉన్నారు, బాధపడుతున్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వెంటనే వారి అప్పులను అప్పుల భారాన్ని తొలగించుగాక. అదేవిధంగా ఎవరై ఎవరి పెళ్ళి అయితే జరగట్లేదు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి ఎల్లప్పుడూ సత్కార్యం చేసే జంటను ప్రసాదించుగాక, శుభాలు కలిగే జంటను ప్రసాదించుగాక. అదేవిధంగా ఎక్కడైతే ముస్లింలు ముస్లింలపై దాడులు జరుగుతున్నాయో, హింసలు జరుగుతున్నాయో, దౌర్జన్యాలు జరుగుతున్నాయో వారికి అల్లా సుబ్హానహు వతఆలా సహనం, ఓపికతో జీవితం గడిపే సౌభాగ్యాన్ని ప్రసాదిస్తూ, ఎవరైతే దౌర్జన్యం చేస్తున్నారో అల్లా సుబ్హానహు వతఆలా వారికి సన్మార్గం చూపించుగాక.